రాహుల్ గాంధీ చేపట్టినటువంటి జోడో యాత్ర ఏదైతే ఉందో అది TELANGANAలో గవర్నమెంట్ని ఫామ్ చేయడానికి ఎంత మేర ఉపయోగపడింది సార్?
హండ్రెడ్ పర్సెంట్ అయిందండి. ఎందుకంటే రాహుల్ గాంధీ కానీ జోడో యాత్ర పబ్లిక్లో కలిసిపోయిండు. He born with a golden spoon. వాళ్ళ ఫాదర్ ప్రైమ్ మినిస్టర్, వాళ్ళ తాత ప్రైమ్ మినిస్టర్, వాళ్ళ నాయనమ్మ ప్రైమ్ మినిస్టర్ అయినా కూడా ఒక టీ షర్ట్ వేసుకొని కాశీ నుంచి కన్యాకుమారి వరకు ఏ విధంగా చేసిండు మీ అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు పబ్లిక్ వాళ్ళు ఇంత సొంత ఇల్లు లేదండి వాళ్ళకి, ఒక ఫ్లైట్ లేదు. నూట ఇరవై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీకి ఇంతవరకు ఫ్లైట్ లేదు. BRS నిన్నగాక మొన్న వచ్చి ఫ్లైట్లు కొన్నారు, బంగ్లాలు కట్టుకున్నారు, విల్లాలు కట్టుకున్నారు. కాబట్టి పబ్లిక్ అంతా వాచ్ చేస్తున్నది. ఏదైతే బీజేపీ డిస్క్వాలిఫై అయినందుకు ఏదో కేసు ఏదో మోదీని అన్నందుకు డిస్క్వాలిఫై చేసి రాహుల్ గాంధీని ఇల్లు కాల్ చేయించిండు అప్పటిదప్పుడే. పబ్లిక్ వాచ్ చేస్తున్నారు ఎంత ఆనెస్ట్ వాళ్ళు, వాళ్ళు ప్రాణ త్యాగాలు చేసారు. దాన్ని అంటారు డా సాక్రిఫైస్ అంటే. ఏదో రిజైన్ చేసి మళ్ళీ పోటీ చేసి గెలవడం అనేది సాక్రిఫైస్ అన్నారు. త్యాగం అనేది మళ్ళీ తీసుకోకూడదు. BRS వాళ్ళు ఏం చెప్తారంటే మేము రాజీనామా చేసినాం, చీపురు పుల్ల గారు విశ్లే విశ్లేషణ మళ్ళీ కాంటాక్ట్ చేయకూడదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, ఆ రోజు TELANGANA గురించి రాజీనామా చేసిన మంత్రికి మళ్ళీ తీసుకోలేదు అతను, దాన్ని త్యాగం అంటారు. ఇట్లా ఈరోజు రాజీనామా చేసి రేపు కాంటాక్ట్ చేసి గెలవడం అనేది కాదు, అది త్యాగం అనేది అది కాదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జోడో యాత్ర కలిసి వచ్చింది. వాళ్ళు ఇచ్చినవన్నీ కూడా TELANGANA ఇచ్చిన CONGRESS పార్టీ సోనియా గాంధీ కాబట్టి ఆమెకు ఒకసారి ఇవ్వాలని చెప్పి ఈసారి ఇచ్చిండ్రు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారు మీరు చూసిండ్రు. ఈ యొక్క ప్రగతి భవన్కి ఎవరైనా పోయేవాళ్ళ? ఇప్పుడు చూడండి ప్రతి ఒక్కరు పోతున్నారు, కలుస్తున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి సెక్రటరియట్లో అందరినీ కలిసిండ్రు. దీన్ని అంటారు పార్లమెంటరీ డెమోక్రసీ అంటే, ప్రజాస్వామ్యం అంటే ఇది. ఏదో గోడలు కట్టుకొని గ్రిల్లు పెట్టుకొని పెద్ద పెద్ద గడీలు కొట్టుకోవడం అనేది ప్రజాస్వామ్యం కాదు. అది గడీలు అంటారు చూడండి, ఆ గడీల పరిపాలన మనం చూడలే కానీ మనం చూసినాం.
రీసెంట్గా జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో KTR, హరీష్ రావు తప్పితే మిగిలిన BRS నేతలు ఎవ్వరూ కూడా మాట్లాడలేదు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
TELANGANA ప్రజలు విఘ్నులు, ప్రతిదానికి వాళ్ళే, కంచకాడ కాడికాడ వాళ్ళే, కంచకాడే వాళ్ళే అన్నట్టు ప్రతి దగ్గర వాళ్ళే, వాళ్ళదే డామినేషన్. వేరే వాళ్ళు మాట్లాడితే వాళ్ళు సహించరు. నేను ఒకటి చెప్తాను, నిన్ననే ప్రకాష్ గారు ఫౌండర్ TRS మెంబర్, అతను మన యూట్యూబ్ ఛానల్ నేను చూశాను. తెలివి కల్లోడు వాళ్ళ దగ్గర వీలుమల్లేడు అని చెప్పి ఆయన పార్టీలో ఉండి ఒక టీవీ ఛానల్ చెప్పడం జరిగింది. డబ్బులు ఉన్నోడిని దగ్గర పెట్టుకుంటారు కానీ వాడిని పార్టీలో బాధ్యతలు గేరు. ఈ రెండింటిని దగ్గరకు రానియరు. వాళ్ళ యొక్క మైండ్ సెట్ అలాంటిది. తెలివి ఉన్న వాడిని పక్కకు పెడతారు, దగ్గరకు రానియరు. డబ్బులున్న వాడిని పక్క తిప్పుకుంటారు కానీ వానికి బాధ్యతలు ఇయ్యరు. ఈ రెండు ఉన్నంత కాలం ఈ యొక్క పార్టీలు మనుగడ ఉండదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఇరవై సంవత్సరాలే పార్టీ ఇక్కడ రూలింగ్ లేక పార్టీ కూడా లేదు, అయినా కూడా క్యాడర్ ఎందుకు నిర్మాణం ఉంది. ఈరోజు దానికి నిర్మాణం లేదు. ఉద్యమ పార్టీ అని వచ్చారు, గెలిచిరు, పదేళ్ళు చేసిరు, అయిపోయింది అంతే. ఈరోజు సింగరేణి ఎలక్షన్ ఎలక్షన్ చూడండి, ఒకసారి గవర్నమెంట్ బాగానే తుక్కు తుక్కు ఓడించిండ్రు. పదకొండు కాన్స్టిట్యున్సీలు డైరెక్ట్గా సింగరేణి ఎన్నికలలో ఎంప్లాయీసే ఎన్నుకుంటారు వాళ్ళు. ఒక దగ్గర చూడాలి, ఏదైతే ఐఎన్టీయూసీ ఒక ఆరు దగ్గర గెలిచింది, ఐఐటీసీ ఐదు దగ్గర గెలిచింది, కొత్తగూడెం శ్రీరాంపూర్ అనుకుంటే ఎక్కడో ఒక్కటే ఓటు పడ్డది BRS కి, టీజీబీకేఎస్కి ఒకటే ఓటు పడ్డది. పది ఓట్లు ముప్పై ఓట్లు రూలింగ్ చేసింది పది సంవత్సరాలు. కే కవిత గారు దానికి అధ్యక్షురాలు. అంటే ఏంది, నీకు నిర్మాణం లేదు, గాలే నడిచిపోయింది. సెంటిమెంట్ ఎవడన్నా అంటే ఆంధ్రోడు, వీడు సమైక్యవాది, వాడు తొత్తు, చంద్రబాబు నాయుడు తొత్తు, ఇదే పని. కానీ వాళ్ళు పార్టీ నిర్మాణం చేయలేదు, తెలుగు కళను దగ్గర రానియలేదు, డబ్బులు ఉన్నది బాధ్యత ఇవ్వలేదు. కాబట్టి కొలాప్స్ అయిపోయింది. ఇది ఒక నగ్న సత్యం. నిన్న కాక మొన్న అయింది. ముప్పై తొమ్మిది వేల నలభై రెండు వేల మంది ఎంప్లాయీస్ అది. అక్కడ నీకు డిపాజిట్ కాదు కదా, ఒక పది ఇరవై ముప్పై తప్ప లేని పరిస్థితి. కాబట్టి ఎప్పుడే కానీ ఈ సెంటిమెంట్ అనేది కొంతవరకే నడుస్తుంది. ఎప్పుడు నువ్వు బ్లాక్మెయిల్ రాజకీయాలు టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా ఓడిపోయేవాళ్ళు. చంద్రబాబు నాయుడు మళ్ళీ వచ్చిండు, ఏంది బొడ్లో కత్తులు పెట్టుకొని వచ్చారు, మనకు అవసరం అంటే నమ్మిండ్రు TELANGANA ప్రజలు అవును ఉండొచ్చు అని. ఈసారి ఆ పప్పులు నడవలేదు. కాబట్టి నిర్మాణం అనేది ఉండాలి. ఈ డిక్టేటర్షిప్ అనేది TELANGANA ప్రజలు ఎప్పుడు కూడా ఒప్పుకోరు.